వేదికను అలంకరించిన ఉపాధ్యాయులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క అదే నాతో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకి మరొకసారి ఇలా కలుసుకోవడం అభినందనలు తెలియజేసుకున్నా. నేను ఇక్కడ 6th class నుంచి 10th class వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను. మాకు మ్యాథ్స్ చెప్పిన వ్యక్తి సన్యాసరావు సారు చాలా ఇప్పుడు కూడా మాకు చాలా చక్కగా చెప్పేవాళ్ళు. అలాగే మా తెలుగు మాస్టారు వేణుగోపాలరావు సారు, వేణుగోపాలరావు సార్ అయితే నాకు ప్రత్యేకించి నా మీద ఫోకస్ పెట్టేవాళ్ళు, ఎందుకంటే రూరల్ ఏరియా నుంచి వచ్చాను అనేసి. నిజం సార్, మీరు ఆ రోజుల్లో నా మీద చాలా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారు. అలాగే ఇంగ్లీష్ మాస్టారు చాలా చక్కగా మాకు అప్పుల్లో చెప్పేవాళ్ళు. అలాగే రాజు మాస్టర్తో మాకు స్పెషల్ ఎక్కువ బయటికి తీసుకెళ్ళేవారు. గోత్ సెంటర్లో ఒకసారి ఫారెన్ ట్రిప్ ఎవరో వస్తే ఒకసారి మమ్మల్ని బయటికి తీసుకెళ్ళారు సార్. నిజంగా ఆ రోజుల్లో మాకు ఫారెన్ వాళ్ళని కలిసే అవకాశం మీ ద్వారా వచ్చింది, ఇప్పటికీ కూడా మర్చిపోలేము. ఈ స్కూల్లో చదవడం చాలా గొప్పగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సంస్థానం హై స్కూల్ అంటే ఈ 3 జిల్లాలో చాలా మంచి పేరు ఉన్న స్కూలు ఈ సంస్థానం హై స్కూలు. సార్ ఇందాకల్లా మన మ్యాథ్స్ టీచర్ మాట్లాడేటప్పుడు ఈ స్కూల్ మళ్ళీ పూర్వవైపు వస్తుందని చెప్పడం చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే ఎప్పుడు బొబ్బులు వచ్చినా సరే ఈ స్కూల్ చూస్తే అయ్యో ఈ స్కూల్లో ఒకప్పుడు నేను చదివేటప్పుడు ఓ 2000 మెంబర్స్ ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో గేట్ నుంచి బయటికి వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ పట్టేది బయటికి. అలాంటిది ఈ స్కూల్ ఈరోజు స్టూడెంట్స్ లేని స్కూల్ అయిపోయింది అనేసి చిన్న ఎక్కడో బాధ ఉండేది చూసినప్పుడు. మళ్ళీ మీరు ఆ మాట చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఈ స్కూలు అంతే పూర్వవైభవం తీసుకొస్తే అట్లు మీరు కృషి చేస్తారని మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కూడా చాలా మంచి వ్యక్తి, ఎడ్యుకేషన్ని డెవలప్ చేసినటువంటి వ్యక్తి కాబట్టి మన స్కూల్ని డెవలప్ చేసి ఒకసారి చూస్తే మళ్ళీ పూర్వవైభవం వచ్చేటట్లు చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ thank you sir, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. ఈ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది ఏంటంటే ఇక్కడ లోకల్స్ ఉన్న బొబ్బిలి ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో మా సి సెక్షన్ నుంచి పట్నం సంతోష్ మేబీ చాలామంది నాకు కాల్ చేశారు. నేను 16 ఇయర్స్ వల్ల అంటే మాది లాంగ్ ఏరియా, అంటే మాది శ్రీకాకుళం జిల్లా అయిపోవడం నేను అప్పుడప్పుడు పెద్దగా రెస్పాండ్ అవ్వలేకపోయాను. కానీ చాలా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆఫ్టర్ 16 ఇయర్స్ తర్వాత ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఏర్పాటు చేయడానికి కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ మీరు చేయాలని, మాలాంటి వాళ్ళు పిల్లలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ నాకెంత మంచి అవకాశం ఇచ్చింది మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.